నరసాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ చెప్పారు. పట్టణంలోని వాటర్ ప్లాంట్ ను ఆయన ఆకస్మికంగా సందర్శించి నీటి శుద్ధిని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి, నర్సాపురం నియోజక ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఏదైతే 2024 సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా మరి కూటమికి ప్రజలందరూ కూడా అవకాశం కల్పించడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని మీరు ఇచ్చిన నమ్మకాన్ని, అభిమానాన్ని రాబోయే 5 సంవత్సరాలు కూడా ఏదైతే 5 సంవత్సరాల పరిపాలన ఉందో ఈ పరిపాలనలో మీ అందరికీ కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా డెవలప్మెంట్ అయ్యే విధంగా కూడా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. నియోజకవర్గ ప్రజలు కూడా నర్సాపురం నియోజకవర్గాన్ని నుంచి గతంలో నర్సాపురం నియోజక రాజకీయ చరిత్రలో లేని విధంగా మరి ప్రజలందరూ కూడా 50,000 ఓట్ల మెజార్టీతో గెలిపించడం జరిగింది. నర్సాపురం నియోజక ప్రజలందరికీ కూడా మీడియా సోదరుల ద్వారా నేను ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా అందుబాటులో ఉండి నర్సాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంగా నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా నర్సాపురం పార్లమెంట్ నుంచి మరి bjp కి మరి శ్రీనివాస్ వర్మ గారికి కూడా ఇచ్చారు. మరి ఆయన కూడా ఎంపీగా కూడా మరి మంచి మెజార్టీ తోటి నర్సాపురం పార్లమెంట్ ప్రజలందరూ కూడా గెలిపించుకోవడం మంచి శుభ పరిణామంగా నేను తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా చూశారు, ఏదైతే ఎంపీ గారికి నర్సాపురం పార్లమెంట్ కేంద్రంలో కూడా సహాయ మంత్రిగా కూడా తీసుకోవడం కూడా మన నర్సాపురం పార్లమెంట్కి కానీ మన నర్సాపురం నియోజకవర్గానికి కానీ ఒక శుభ పరిణామంగా మనం తెలియజేసుకుంటూ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా నర్సాపురం నియోజకవర్గంలో మరి ఈ రోజున మున్సిపల్ కమిషనర్ గారు మేమందరూ కూడా ఇక్కడికి వచ్చి ఏదైతే ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉందో ట్రీట్మెంట్ ప్లాంట్ మేమందరూ కూడా ఇక్కడ పర్యటన చేసి ఏ రకంగా వాటర్ ఇక్కడ ప్రాసెస్ అవుతుంది అన్నది కూడా తెలుసుకుని మేము ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్ ఉందో దాదాపుగా 40 సంవత్సరాల కిందట ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేంటంటే శిథిలావస్థ స్థితిలో కూడా కనబడుతుంది. మరి రాబోయే రోజుల్లో ఏదన్నా మనకి జనరల్ ఫండ్ వస్తే కనుక ఆ ఫండ్ నుంచి కూడా ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ ని ఆధునీకరణ చేసి నర్సాపురం నియోజక ప్రజలందరికీ కూడా ఒక మంచి త్రాగునీరుని ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఈ అర్బన్ నుంచి ఇవ్వాలని ఆలోచనతోటి ముందుకెళ్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నర్సాపురం నియోజక ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.